షిరిడి నుంచి కాకినాడ వెళ్తున్న రైలులో చోరీ జరిగింది. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీపతి శ్రీనివాస్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
షిరిడి నుంచి కాకినాడ వెళ్లాల్సినటువంటి రైల్లో కొంతమంది దుండగుడు ప్రవేశించి దోపిడీకి పాల్పడ్డట్లు తెలిసింది. దాంతోపాటు అంటే సుమారు మూడు బోగిల్లో దుండగులంతా కూడా దోపిడీ చేసినట్లు కూడా ప్రయాణికులు గుర్తించారు. ఆ తర్వాత షిరిడి నుంచి వయా సికింద్రాబాద్ మీదుగా వెళ్తుండగా సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్లో బాధితులంతా కూడా ఫిర్యాదు చేశారు. కొంతమంది బాధితులు మనతో ఉన్నారు. అసలు ఈ ఘటన ఎలా జరిగింది వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, అసలు ఎట్లా జరిగింది, ఎంతమంది దగ్గర దోపిడీ చేశారు, అసలు దోపిడీ జరిగినట్లు ఎప్పుడు గుర్తించారు?
యాక్చువల్లీ మేము దోపిడీ గుర్తించింది క్వార్టర్ టు అరౌండ్ త్రీ ఆ టైంలో. బట్ అంతకు ముందే జరిగిందంట, మాకు తెలీదు. సో మాది మేము చెక్ చేసుకుని మాది అసెట్ పోయేటప్పటికి త్రీ అలా అవుతుంది. మేము మా మా సిస్టర్ది మా గ్రాండ్ మదర్ది ఇద్దరిది పోయింది. అరౌండ్ సిక్స్టీ కే అలా వర్త్ ఉంటుంది. సో చాలామంది పోయినాయి అంట. ఒక బీ సిక్స్ కోచ్లో అయితే నియర్లీ ఒక ఫిఫ్టీన్ ల్యాక్స్ పో వర్త్ ఉంటుందంట. మా త్రీ బోగీస్లోనే జరిగింది. ఈ త్రీ బోగీస్ కూడా తెలుగు పీపుల్సే మెయిన్లీ.
అయితే అసలు ఎట్లా జరిగింది అంటే వాళ్ళు ఎవరిన ఎవరినైనా దుండగులను గుర్తించారా? మీరు నిద్రపోతున్న సమయంలో జరిగిందా, ఎట్లా అసలు?
యాక్చువల్లీ మేము వన్ వరకు లేచే ఉన్నాం, గేమ్ అది ఆడుకున్నాం. మేము జస్ట్ అప్పుడే పడుకున్నాము. లైక్ కొంత ఓల్డ్ ఏజ్ పీపుల్స్ ఉంటారు కదా, వాళ్ళు వాష్రూమ్స్కి వాళ్ళు లెగిస్తే వాళ్ళు ఏదో ఐడెంటిఫై చేసాం, బ్యాగ్ తీసుకుని వెళ్తున్నట్టు, లైక్ అక్కడ ఎవరో తిరుగుతున్నట్టు, లైక్ ఉన్నారని అన్నారు. కానీ ఎవరు ఏంటి అన్నది వాళ్ళు ఫైండ్ అవుట్ చేయలేకపోయారు. కో ప్యాసింజర్స్ అని అనుకున్నారు అంతే. ఎవరు అంత తిను థీఫ్ అని చెప్పి అయితే ఎవరు ఫైండ్ అవుట్ చేయలేదు.
ఓకే, మీరు మహారాష్ట్ర దగ్గర ఉన్నటువంటి లాతూర్ దగ్గర కూడా ఆందోళన చేసినట్లున్నారు. అంటే అక్కడ ఏం జరిగింది అసలు?
బీదర్ దగ్గర చేసాము. యాక్చువల్లీ వాళ్ళు సరిగ్గా మాకు రెస్పాండ్ అవ్వలేదు అక్కడ స్టాఫ్. అయితే ఫస్ట్ మేము యాక్చువల్లీ ఐడెంటిఫై చేసిన తర్వాత, ఇలా రాబరీ జరిగిందని ఐడెంటిఫై చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళకి లైక్ ఆర్పిఎఫ్ కానీ వీళ్ళకి కానీ రిపోర్ట్ చేసాం. చేస్తే వాళ్ళు అన్నారు ఇప్పుడు ఆగడం అయితే కుదరదు, నెక్స్ట్ స్టేషన్ దగ్గర అది పెద్దది, అక్కడ మీరు అడగండి అని చెప్పి చెప్తే లైక్ మేము అక్కడ ఆగాము. వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ కూడా కుదరదు, లైక్ మీరు వెళ్ళి మీరు ఎక్కడైతే డెస్టినేషన్ ఉంటుందో అక్కడ అయిన తర్వాత అక్కడ రిపోర్ట్ చేసుకోండి. యాక్చువల్లీ మాకేం చెప్పారంటే ట్రైన్లో ఒక ఒక ఆర్పిఎఫ్ స్టాఫ్ మాది కర్ణాటక బోర్డర్, లైక్ మాకేం సంబంధం లేదు లైక్ చెప్తే, అందుకని చెప్పి వీళ్ళు సీ కొంచెం ఎక్కువ దాన్ని రిస్క్ సారీ సారీ ఇష్యూ చేసుకుని మా తెలుగు పీపుల్స్ అందరూ మన వాళ్ళు లైక్ అక్కడ దిగి ఖచ్చితంగా ఎలా అయినా ఇది ఇష్యూ ఎలా అయినా సాల్వ్ చేసుకోవాలి, సొల్యూషన్ ఏంటని చెప్పి అక్కడ కొంచెం స్ట్రాంగ్గా స్టాండ్ బై తీసుకున్నారు. ఇంకా అక్కడ కొంచెం ఇష్యూ అయింది, లైక్ వాళ్ళు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం వల్ల, వీళ్ళు మన వాళ్ళు అందరూ లైక్ స్టాండ్ బై తీసుకోవడం వల్ల అక్కడ మనకు సొల్యూషన్ ఇచ్చారు. నెక్స్ట్ సికింద్రాబాద్ లోపల కనుక మేము ఇష్యూ రిసాల్వ్ చేస్తాం, కొంచెం కాకపోతే అప్డేట్ ఇస్తామని చెప్పారు. లేదంటే మీరు ఇక్కడ సాల్వ్ చేసుకోమన్నారు. బట్ ఎవరికైతే రాబరీ జరిగిందో వాళ్ళందరినీ మాత్రం ఎక్కడ స్టేషన్స్ దగ్గర మాత్రం రిపోర్ట్ చేయమని చెప్పి చెప్పారు.
ఓకే, మీకు సంబంధించి ఎంత ఎంత సొత్తు పోయింది, మీరు దోపిడీ జరిగిందని ఎప్పుడు గుర్తించారు, ఎంత పోయింది మీది?
నియర్లీ సిక్స్టీ కే ఉంటుంది. మేము గుర్తించింది around two forty five three and మాకన్నా ముందైతే వన్ థర్టీకే ఫస్ట్ కేసు రిపోర్ట్ చేశారు.
ఓకే, మొత్తం ఎన్ని బోగిళ్ళల్లో దోపిడీ జరిగిందంటే ఎప్పుడు వాళ్ళంతా ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అసలు?
వాళ్ళందరూ షిరిడి నుంచి ఇటు కాకినాడ సైడ్ వెళ్తున్నారు. Like three bogies B four B five B six అందరూ మన తెలుగు పీపుల్సే ఉన్నారు.
రైట్ అండి, thank you. ఇది మొత్తానికైతే కా షిరిడి నుంచి కాకినాడ వెళ్తున్నటువంటి రైల్లో కొంతమంది దుండగులు ప్రవేశించి దాదాపు మూడు బోగిల్లో కూడా దోపిడీ చేసినట్లు కూడా ప్రయాణికులు గుర్తించారు. అదంతా కూడా రాత్రి సమయంలో వాళ్ళు నిద్రిస్తున్న సమయంలోనే దోపిడీ చేసినట్లు కూడా గుర్తించారు. అయితే ఆ తర్వాత వీళ్ళు గుర్తించి మహారాష్ట్రలో ఒక ధర్నా లాంటిది చేసినప్పుడు కూడా అక్కడ ఉన్నటువంటి రైల్వే పోలీసులు స్పందించకపోవడంతో ఆ తర్వాత ఉన్నటువంటి స్టేషన్ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో దిగి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ జీఆర్పీ పోలీసులకు వీళ్ళు ఫిర్యాదు చేశారు. తమకు తమ దగ్గర పోయినటువంటి సొత్తునంతా కూడా రికవరీ చేయాలని కూడా చెప్తున్నారు. కొంతమంది ఇక్కడ దిగి ఫిర్యాదు చేసి మళ్ళీ తిరిగి కాకినాడ వైపు అంటే ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళేటువంటి మళ్ళీ అదే రైల్లో వెళ్ళిపోయినట్లు కూడా చెప్తున్నారు. ఇవి ఇక్కడ తాజా పరిస్థితులు. Over to you.